కృష్ణానది పక్కనే ఉన్న విజయవాడలో మంచినీళ్లు తాగటానికి లేకుండా కటకట్లాడుతూ ఉన్నారు. వైసీపీ ప్రభుత్వం కళ్ళు మూసుకుని కూర్చునుంది, పట్టించుకునే దిక్కు లేదు. మురికి నీళ్లు సప్లై చేసి ప్రజల ఆరోగ్యాలను దెబ్బతీస్తూ ఉన్నారు. ఈ మధ్య గుంటూరులో ముగ్గురు చనిపోయారు మురుగునీళ్ళ వల్ల. అయినా వాళ్ళు కళ్ళు తెరవలా, మొద్దు నిద్రలో ఉన్నారు. నీళ్ళకి బిల్లులు మాత్రం ఒకప్పుడు నలభై రూపాయలు ఉన్న మంచినీళ్ళ బిల్లులు ఇవాళ రెండు వందల రూపాయలు నెలకు వసూలు చేస్తున్నారు. నీళ్లు మున్సిపాలిటీకి బిల్లు కడతా మళ్ళీ మినరల్ వాటర్ అని వందల రూపాయలు ఖర్చు పెట్టి కొనుక్కోవాల్సిన స్థితి వచ్చింది. దాంతోపాటు కృష్ణానది పక్క నుండి బోర్ నీళ్ళు ఇస్తున్నారు. నీళ్ళు ఎప్పుడు వస్తాయో తెలీదు. ఒక బిందె నీళ్లు పట్టుకోవాలంటే కూడా చాలా కష్టంగా మారిపోయింది. మరి అన్ని రకాల సమస్యలు పెరిగిపోతున్నాయి. దోమలు చండాడుకు తింటున్నాయి. ఇంకో వైపున పట్టించుకునే నాదుడు లేడు. గెలిచిన ఎమ్మెల్యేలు ఏమైపోయారో అడ్రస్ లేరు. విజయవాడ కార్పొరేషన్లో కార్పొరేటర్లు ఏమైపోయారో తెలీదు. మరి ఈ ప్రభుత్వం ఏమైపోయిందో తెలీదు. మంచినీళ్ళు మాత్రం దొరకట్లా, మందు మాత్రం ఇరవై నాలుగు గంటలు సప్లై ఇస్తున్నారు. ఇది వాళ్ళ గవర్నమెంట్ యొక్క పరిస్థితి. ఆ రోజు కమ్యూనిస్టులుగా నేను కార్పొరేటర్గా వామపక్షాలుండి సింగనగరు పాయకాపురానికి కృష్ణానది మంచినీళ్ళు ఇచ్చాం. ఇవాళ ఆ కృష్ణానది మంచినీళ్ళని అన్ని గొట్టాలు రిజర్వాయర్లు వచ్చినా నీళ్ళు ఇవ్వటం చేతకాని ప్రభుత్వంలాగా మారిపోయింది. మరి ఇంతకంటే నీళ్ళే ఇవ్వలేని ప్రభుత్వం రేపు అయ్యి అవి ఉద్ధరిస్తాం ఈ ఉద్ధరిస్తాం ఏం చేశారు? అంతకుముందు తెలుగుదేశం అన్నారు, ఇప్పుడు బీజేపీ ఉంది, ఇప్పుడు వైసీపీ ఉంది. ఆ వైసీ ఆ బీజేపీతో తెలుగుదేశం కలిసిపోయింది. వాళ్ళకి ప్రజా సమస్యలు పట్టట్లా. ఎన్నికల్లో ఓట్లు వేయండి, కుక్కర్లు ఇస్తాం, కుక్కర్లు అవసరం నీళ్ళు ఇవ్వండి చాలు జనానికి. మరి ఇన్ని రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి చేతగాని ప్రభుత్వం, అసమర్థ ప్రభుత్వం తప్ప ఇంకొకటి లేదు. నగరంలో ప్రజలకి ఈరోజు ఒకటే, ఈరోజు కాదు ఇది సంక్రాంతి దగ్గర నుంచి రెండు నెలల నుండి అవస్థలు పడతా ఉన్నారు జనం. ధర్నాలు చేసినా పట్టించుకునేటువంటి దిక్కు లేదు. విజయవాడలో కృష్ణానది పక్కనే నీళ్ళు ఇవ్వలేకపోతే ఈ ప్రభుత్వం ఉంటే ఎంత, పోతే ఎంత. అందుకే వీటి మీద అడగాలి, మాట్లాడాలంటే విజయవాడలో కమ్యూనిస్టులు ఉండాలి. సెంట్రల్ నియోజకవర్గంలో సిపిఎం గెలవాలి. ప్రజల్ని ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలి. తాగటానికి నీళ్ళు ఇవ్వండి, దీని మీద ఆందోళన చేస్తాం. ప్రజలకి నీళ్ళు ఇవ్వకపోతే ఈ ప్రభుత్వాన్ని, ఈ నాయకుల్ని నిలదీస్తాం. రాబోయే ఎన్నికల్లో ఈ ప్రభుత్వాలని గద్దె దించి అటు బీజేపీ అయినా ఇటు వైసీపీ అయినా, ఆ బీజేపీతో జతకట్టిన తెలుగుదేశం అయినా వాళ్ళని గద్దె దించి ఈరోజు మన సమస్యల మీద పోరాడాలి. నీళ్లు వెంటనే, ఇప్పుడు ఇంకా వేసవి ఇంకా ముదరకముందే నీళ్లు లేవు. ఇంకా వేసవకాలంలో ఇంకా ఏమి తాగబతకాలి? చుక్క నీళ్ళు ఇవ్వలేనటువంటి ప్రభుత్వం ఈ రకమైనటువంటి అసమర్థమైనటువంటి పరిస్థితిలో ఉంది. పైపెచ్చు చెత్త మీద పన్ను చెప్తున్నారు. డబ్బులు లేకపోతే అంట ఫోన్పే చేయాలంట.
మరి నీళ్లు కూడా ఫోన్పే చేస్తారా? బిందెల్లో నీళ్ళు ఎట్లాగో లేవు. నీళ్ళు ఇవ్వటానికి మాత్రం వాళ్ళ దగ్గర మనుషులు లేరు. డబ్బులు వసూలు చేయడానికి చెత్త పన్ను, కరెంటు బిల్లు, గ్యాస్ బండ ఈ మాత్రం పెంచేశారు. ఇంకా జనం ఎలా బతుకుతారు? అసలే పనులు లేవు, అల్లాడిపోతున్నారు, ఆదాయం పెరగల, ఇన్ని రకాల సమస్యల్లో ఉన్నారు. మరి ఇప్పటికైనా ఈ వేసవ కాలంలో ఎక్కడికక్కడ బోర్లు ఏర్పాటు చేయడంతో పాటుగా కృష్ణానది మంచినీళ్లు మరి రావటానికి, అది కూడా పరిశుభ్రమైనటువంటి నీళ్లు రావటానికి కావాల్సిన ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఎన్నికల ప్రచారానికి మాత్రం టైం ఉందా? నీళ్ళు ఇవ్వటానికి, నీళ్లు వస్తున్నాయో పట్టించుకోవడానికి మీకు సమయం లేదా? అందుకే దీని మీద ప్రకాష్ నగర్లో అరవై రెండో డివిజన్లో ఎన్నిసార్లు నాయకులు చెప్పుకున్నా పట్టించుకోవట్లేదు. అందుకనే ఖాళీ బిందెలతో మహిళలందరూ కూడా వాళ్ళ రోడ్డెక్కారు. అందుకే గమనించండి, లేకపోతే సిపిఎం వాళ్ళకు అండగా నిలబడతాం, ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. మంచినీళ్ళు వచ్చే వరకు కూడా, స్వచ్ఛమైన మంచినీళ్ళు వచ్చే వరకు కూడా ఆందోళన ఆపేది లేదని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ప్రజలు కూడా గమనించండి, నీళ్ళు ఇవ్వటం చేతగాని ప్రభుత్వాన్ని గద్దె దించండి. నీళ్ల కోసం, ప్రజల కోసం నిలబడి పోరాడే సిపిఎంని గెలిపించండి అందరికీ సవినయంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.